హాయ్ అండి, ఈరోజు శామగడ్డ మసాలా కర్రీ ఎలా చేద్దామో చూద్దామా. ముందుగా శామగడ్డని ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. నేనైతే ఉడికించలేను. తర్వాత పచ్చిమిర్చి, గరం మసాలా, ఒక మీడియం సైజ్ మూడు ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, రెండు టమాటాలు అండి, అలాగే చింతపండు. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దామండి ప్రాసెస్. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకుందామండి. కడాయి హీట్ అయ్యాక కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందామండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర అండి. తర్వాత గరం మసాలా ఆయిల్లోనే వేయాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి. ఇది ఒకసారి కలుపుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇది కొంచెం వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి. ఇలా పొడవుగా చీల్చుకొని వేసుకోవాలండి. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. మా పాపకైతే చాలా ఇష్టం అండి చామగడ్డ మసాలా కర్రీ. స్పెషల్గా తన కోసమే చేస్తున్నానండి ఈరోజు. ఇది కొంచెం వేగనిద్దామండి. చూడండి, ఇలా వేగుతుంది కదా. ఇప్పుడు కొత్తిమీర అండి, కరివేపాకు, పుదీనా, కొంచెం సాల్ట్ వేసుకుందామండి. త్వరగా ఉడికిపోతుంది ఆనియన్ సాల్ట్ వేసుకుంటే.
ఒక ఫైవ్ మినిట్స్ వేగనిద్దామండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు. చూడండి, మంచి ఇలా కలర్ వచ్చాయి కదా, అన్నీ ఉడికిపోయాయండి. చాలా బాగా కలర్ వచ్చాయి. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి, కలర్కి సరిపడా. నాకైతే ఒక స్పూన్ సరిపోతుంది, మీరైతే చూసి వేసుకోండి. ఇది ఒకసారి కలుపుకుందాము. చాలామంది శామగడ్డలు ఉడకపెట్టి చేస్తారండి, నేనైతే ఉడికించడం లేదు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్ట్ ఉంటుంది. కాసేపు ఉడకనిద్దామండి. వేగిపోయింది కదా, ఇప్పుడు శామగడ్డ వేసుకుందామండి. ఇది ఉడికించలేదు కాబట్టి కాస్త టైం పడుతుందండి ఉడకడానికి కోసం. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుంది ఉడకడం కోసం. కొంచెం సాల్ట్ వేసుకుందాము, త్వరగా ఉడికిపోతుంది. మూత పెట్టుకుందామండి. చూడండి ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేద్దాము. ఒక స్పూన్ అల్లం పేస్ట్ అండి. ఒకసారి కలుపుకుందాము, ఇది ఎంత కలిసిపోయేలా. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దామండి. చూడండి చాలా బాగా ఉడికిపోయింది, చాలా అంటే చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మీడియం సైజ్ టమాటా రెండు తీసుకున్నానండి, ఇలా సన్నగా కట్ చేసుకున్నాను, ఇది వేసేసుకున్నాను. చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకుందామండి, టేస్ట్కి సరిపడా. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఇది ఒకసారి కలుపుకుందాము. చాలా టేస్ట్ ఉంటుందండి, రైస్లోనైనా చపాతీలోనైనా చాలా బాగుంటుంది. ఇది కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ వేగనిద్దాము. చూడండి కారం వేసాం కదా, ఇలా అయిందండి కర్రీ. ఇప్పుడు చింతపండు వేసుకుందామండి. మసాలా కర్రీ కదండి.
ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దామండి. చూడండి, ఇలా అయ్యేంత వరకు ఉడకనిద్దామండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియాల పౌడర్, అలాగే ఒక స్పూన్ వేయించి పెట్టుకున్న జీలకర్ర పౌడర్ అండి, అలాగే చిటికెడు మెంతుల పౌడర్, అలాగే వేయించిన పల్లి పౌడర్ రెండు స్పూన్లు అండి, అలాగే నువ్వుల పౌడర్ అండి ఒక స్పూను. ఇవన్నీ వేసుకొని కొంచెం కలుపుకుందామండి. కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు మసలనిద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి రైస్లోనైనా చపాతీలోనైనా. లాస్ట్లో గరం మసాలా పౌడర్ అండి ఒక స్పూను. ఒకసారి కలుపుకుందాము. ఆల్మోస్ట్ అయిపోయిందండి కర్రీ. ఒక్క ఫైవ్ మినిట్స్ వే ఉంచుదామండి. గరం మసాలా ఇప్పుడే వేసాం కదా. చూడండి, ఆయిల్ ఇలా పైకి వచ్చింది కదా, అయిపోయిందండి కర్రీ. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. చాలా బాగుంటుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ట్రై చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. బాయ్.